Welcome to A9TV. తన తండ్రి ముఖ్యమంత్రిగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ లక్షల కోట్లు దోచుకున్న మాట వాస్తవమేనని రాష్ట్ర మంత్రి బాల వీరాంజనేయ స్వామి అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ 77వ వర్ధంతి సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలులోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పాలన మూలంగానే ప్రజలు సరైన తీర్పు ఇచ్చారని అన్నారు. జగన్ చేసినవి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయని అన్నారు. వీటన్నింటిపై ముఖ్యమంత్రి చంద్రబాబు విచారణకు ఆదేశించడం జరిగిందని చెప్పారు. ఆలస్యమైనా అందరికీ శిక్ష పడుతుందని పేర్కొన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ మంత్రి స్వామితో టచ్ లో ఉన్నారన్న విషయం మీడియాలో కథనాలు వస్తున్నాయన్న విషయం నా దృష్టికి వచ్చిందని, అయినా నిప్పు లేనిదే పొగరాదని ఆయన వ్యాఖ్యానించారు.
నేను నిన్న మాట్లాడాను, మీరు ఫాలో అవ్వాలి, విజయవాడలో మాట్లాడాను.
అంటే ఈ రోజు కూడా 100 కోట్ల స్కామ్ అంటే బయటపడింది.
100 కోట్ల ఆసామి భూమి లాక్కొని పేదవాడిని పిచ్చిగానే చేశారని.
ఇంకా గత ప్రభుత్వంలో ఆ రోజు ప్రజల్లో ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి తండ్రిని అడ్డం పెట్టుకొని 1,00,000 కోట్లు స్వాహా చేశాడని ఉన్నాయి. ఆ తర్వాత ఆ ప్రభుత్వంలో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కాదేది అవినీతికి అనర్హుని దోచేశారు, చేశారు. దాని ఫలితం ప్రజలు తీర్పిచ్చారు. అవన్నీ కాస్త నిదానంగా ఒకటి ఒకటి వెలుగులో వస్తున్నాయి. నిన్న కొంత వచ్చింది, ఇవాళ కొంత వచ్చింది, ఇంకా చాలా ఉన్నాయి. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి విచారణ కూడా కమిటీ ఆదేశించడం జరిగింది. మీరు ఒక్కటి తీసుకున్నట్టయితే ఫ్రీ హోల్డ్ ఎందుకు చేశారు, దానిలో సడన్గా రిజిస్ట్రేషన్ ఎందుకు చేశారు, ఆ విధంగా తీసుకున్న దానిలో అగ్రస్థానంలో చిత్తూరు జిల్లా ఉంది, నాలుగో స్థానంలో మనం ఉన్నాం. ఇవి ఎందుకు జరిగాయి, దీని మీద ఒక విచారణ జరుపుతా ఉన్నాం. అవినీతి అయితే బాగా జరిగింది, కాస్త కొద్దిగా లేట్ అయినా వాళ్ళందరూ కూడా శిక్షించబడతారు.
అంటే రాజకీయ కక్ష కోణంలోనే నా మీద ఇలాగ ఆరోపణలు చేస్తున్నారు అంటున్నారు.
6 నెలలు అయింది, 7 నెలలు పూర్తయినాయి. రాజకీయంగా చేసే పని అయితే నేను చేయాలి, చాలామంది మీద, ఒంగోలులో చేయాలి, రాష్ట్రంలో చేయాలి. రాజకీయ కోణంలో మేము ఎక్కడ ఎవరి మీద చేయాలి, ఎవరైనా కానీ దోషులని తేలిన తర్వాతనే చట్ట ప్రకారంగా చేస్తే ఆ చట్టంలో కూడా మేము ఎక్కడ జోక్యం చేసుకుంటాం మా ముఖ్యమంత్రి గారు మేము కానీ. ఈరోజు నిన్న మీడియాలో కానీ బయటంతా గగ్గోలు పెట్టిన తర్వాత నిన్న ముఖ్యమంత్రి గారు చర్యలకు ఆదేశించారు. అంతేగాని మేమంతా మేము ఎక్కడ కూడా ఆదేశించలేదు.
సార్, మీడియా పైన నిన్న గుమ్మడి జయరాం వ్యాఖ్యలు మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు? అంటే ఒక మీడియా పైన ఇలాగ రైలు పట్ట మీద బండేస్తాను, మీడియా వాడిని రైలు పట్ట మీద బండేస్తాను.
గుమ్మనూరు జయరాం.
అంటే భావ వ్యక్తీకరణ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. వారు ఏ సందర్భంలో ఏం మాట్లాడారో నాకైతే తెలియదండి. ఏదైనా కానీ అంటే ఏమైనా వారి నేను కూడా అసలు ఆ వాయిస్ కూడా పూర్తిగా ఫాలో అవ్వాలి, దాని మీద దాన్ని బట్టి కామెంట్ చేయలేను.
సార్, వైసీపీ మాజీ మంత్రి మీతో టచ్లో ఉన్నారన్నారు.
సార్, మా ప్రకాశం జిల్లా నుంచి వైసీపీ మాజీ
ఎవరండి?
వైసీపీ మాజీ మంత్రి మీతో టచ్లో ఉన్నారని.
మంత్రి మీ టచ్లో ఉన్నారు అంటున్నారు.
నాతోటి ఎవరు టచ్లో లేరండి. మీడియాలో అయితే కథనాలు వస్తూ ఉన్నాయి, నిప్పులేందే పొగరాదనుకుంటున్నాను.
Audio Jungle. Audio Jungle.